నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, TDP బీజేపీ జనసేన కూటమి ఉమ్మడి మేనిఫెస్టో ఏపీలో ట్రెండ్ అవుతుంది. వంగవీటి రాధ తనయుడు వంగవీటి రాధాకృష్ణను వైసీపీలోకి లాగాలని ఆ పార్టీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేశారు. అయితే వైసీపీ వైపు చూడకుండా TDP లో చేరి చాలా నిస్వార్థంగా పనిచేస్తున్నారు. వైసీపీలో చేర్చుకునేందుకు మిథున్ రెడ్డి, పేరు నాని, కొడాలి నాని, పెదిరెడ్డి లాంటి కీలకమైన లీడర్లు చర్చలు జరిపారు. కానీ వారి మాటలు వినలేదు. ఎన్నికల వేళ ఆయనే స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. దెందులూరు ప్రచార సభలో రాధాకృష్ణను TDP అధినేత chandrababu naidu ప్రత్యేకంగా అభినందించడం హాట్ టాపిక్ అవుతుంది. ఆయన ఎలాంటి పదవులు ఆశించకుండా పార్టీ కోసం పనిచేస్తున్నారని, ఏ నియోజకవర్గానికి వెళ్లమంటే అక్కడికి వెళుతూ తన ప్రచారాన్ని సాగిస్తున్నాడని, తన సేవలకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుందని చంద్రబాబు హామీ ఇచ్చారు. వంగవీటి రాధకు సముచిత స్థానం కల్పించే బాధ్యత నేనే తీసుకుంటున్నానని కూడా తెలియజేశారు. ఎమ్మెల్యే, ఎంపీ టికెట్ ఇస్తానని చంద్రబాబు ఆఫర్ చేసినా వంగవీటి రాధ ఈ ఎన్నికల్లో నేను పోటీ చేయనని డైరెక్ట్గా చెప్పేశారు. ప్రస్తుతం ఆయన TDP స్టార్ క్యాంపైనర్గా దూసుకుపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా TDP కూటమి ప్రచారంలో పర్యటిస్తూ తనదైన స్పీచ్లతో ప్రజల్ని ఆకట్టుకుంటున్నారు. ఆయన సేవలను గుర్తించిన chandrababu naidu కూటమి అధికారంలోకి వస్తే ఆయనకు తప్పకుండా ఓ కీలక పదవిని కట్టబెడతానని హామీ ఇచ్చారు. దీంతో ఆయన అభిమానులు ఖుషి అవుతున్నారు. కాపు సామాజిక వర్గ ఓట్లు కూటమి వైపు మళ్లించడానికి చంద్రబాబు వంగవీటి రాధాస్త్రాన్ని ప్రయోగించారని అంటున్నారు. వంగవీటి ఫ్యామిలీ ప్రభావం బడుగు బలహీన వర్గాల్లో ఎక్కువగా వినపడుతుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాయే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కుటుంబానికి ప్రత్యేకత ఉంది. అలాంటి ఫ్యామిలీ నుంచి స్టార్ క్యాంపైనర్గా రంగంలోకి దిగారు రంగ కుమారుడు రాధ. ఎన్డీఏ కూటమి గెలుపు బాధ్యతలను ఆయన భుజాలపైన వేసుకున్నారు. వంగవీటి రాధ ఈసారి ఎన్నికల్లో కూటమికి ప్లస్ అవుతారని ఆయన వర్గం అంటుంది. ముఖ్యంగా కాపు సామాజిక వర్గాన్ని ఆయన ప్రభావితం చేస్తారని, జనసేన పోటీ చేసే స్థానాల్లో ఆయన ప్రచారం చేయడం వల్ల కాపు ఓట్లు కూటమి వైపు పడతాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. గతంలో Congress, పీఆర్పీ, వైసీపీ నుంచి పోటీ చేసి ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసిన రాధ 2019తో పాటు ఎన్నికల్లో ప్రత్యక్ష పోటీకి దూరంగా ఉన్నారు. పోటీ చేయకపోయినా ప్రచారంలో మాత్రం విస్తృతంగా పాల్గొన్నారు. కాపులు, బలిజలు అధికంగా ఉండే నియోజకవర్గాల్లో వంగవీటి రాధ పర్యటన సాగుతుంది. నర్సీపట్నంలో వంగవీటి రాధ ఇటీవల నిర్వహించిన ఎన్నికల సభకు మంచి స్పందన లభించింది.
వైసీపీ ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రశ్నిస్తూ కూటమికి ఎందుకు మద్దతివ్వాలన్న విషయాలను వంగవీటి రాధ ప్రజలకు వివరిస్తూ నియోజకవర్గాల్లో పర్యటనలు కొనసాగించడంతో పాజిటివ్ సంకేతాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. ప్రస్తుతం కూటమి గెలుపు కోసం కీలక బాధ్యతలను తన భుజాలపై వేసుకుని వంగవీటి రాధ ప్రచారం చేస్తున్నారని TDP చెప్తుంది. తన రాజకీయ భవిష్యత్తును పార్టీకి అప్పగించి ప్రచారం మాత్రమే చేసుకుంటూ ఆయన ముందుకు వెళుతున్నారు. వంగవీటి రాధ ప్రచారంతో కూటమి అభ్యర్థులకు కొంతమేర కలిసి వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే కాపుల తరపున పవన్ కళ్యాణ్ కూటమిలో ఉండగా వంగవీటి మోహనరంగ అభిమానులు, ఫాలోవర్స్ ఓట్లు రాధ ద్వారా కూటమికి పడే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.